ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే కళ్యాణ్ అంటూ ఉంటాడు, నువ్వేం టెన్షన్ పడకు, ఒక థర్టీ మినిట్స్లో మన మ్యారేజ్ అయిపోతుంది. ఇంకా అసలు మనం ఇక్కడున్నామని ఎవరికి తెలుస్తుంది, వెతుక్కుంటూ వచ్చినా కూడా అంత సీన్ లేదు వాళ్ళకి, ఇంకొక జన్మెత్తాలి మన పట్టుకోవాలంటే అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే, ఏమో బాబు నాకైతే చాలా కంగారుగా ఉంది, మా నాన్న మనుషులకు మనం దొరికామంటే చంపి పడేస్తారు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక కళ్యాణ్ ఒక దగ్గర కారు ఆపుతాడు. ఇదేంటి కళ్యాణ్ ఇక్కడ ఎందుకు కారు ఆపావు అని చెప్పి హిమ అంటూ ఉంటే, మనకి పెళ్లి చేయబోయే పంతులు గారిని ఇక్కడికే రమ్మన్నాను అని చెప్పి ఇక కారు దిగి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు వస్తారనమాట. మరోపక్క కేదార్ అలాగే దాత్రి బైక్ మీద వెతుకుతూ ఉంటారు. ఇక దారిలో కొన్ని ప్లేసెస్లో దిగి దాత్రి ఫోటో చూపిస్తూ ఈవిడ ఎక్కడైనా చూసారా అని చెప్పి అందరినీ అడుగుతూ ఉంటే తెలీదు తెలీదు అని చెప్పి చెప్తూ ఉంటారు. మరోపక్క పంతులు గారు వస్తారనమాట. నమస్తే, మీరేనా కళ్యాణ్ అని చెప్పి పంతులు గారు అనడంతో అవునండి నేనే అని చెప్పి అంటారు. అప్పుడు పంతులు గారు చూస్తే పెద్దింటి పిల్లల్లా కనిపిస్తున్నారు, ఇదేంటి ఇలా ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నారా ఏంటి అని చెప్పి పంతులు గారు అనడంతో అవును మేము ఇద్దరం ప్రేమించుకున్నాము, మా ఇంట్లో ఒప్పుకోవడం లేదు, ఇక మేము ఒకరిని పిలిచి ఒకరు ఉండలేక ఇలాగ పెళ్లి చేసుకుంటున్నాము అని కళ్యాణ్ చెప్పడంతో ఇక అప్పుడు పంతులు గారు అంటారు, పెద్దింటి వాళ్ళు అంటున్నారు, మరి మీ అమ్మా నాన్న పెళ్లి చేసేటప్పుడు కానీ పెళ్ళి అయ్యాక కానీ నేను మీకు పెళ్లి చేసినందుకు నా పనేం పట్టరు కదా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అయ్యో అలా ఏం లేదులేండి, ఎవరు రారు, అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు అని చెప్పి కళ్యాణ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఎక్కడైతే పంతులు గారితోని కళ్యాణ్ అలాగే హిమ మాట్లాడుతూ ఉంటారో కొంచెం దూరంలోనే ఇక దాత్రి కేదార్ బైక్ ఆపి అక్కడున్న వాళ్ళని ఫోటో చూపించి హిమ గురించి అడుగుతూ ఉంటుంది దాత్రి. పక్క పంతులు గారు కళ్యాణ్తో అంటూ ఉంటారు, ముందు మాట్లాడినట్టు ఇరవై వేలు కాదు కానీ యాభై వేలు ఇస్తే ఈ పెళ్లి చేస్తాను, ఎందుకంటే మళ్ళీ నాకు రిస్క్ ఉండొచ్చు కదా అని చెప్పి పంతులు గారు అన్నంతోని సరే అండి మీరు ఎంత అడిగితే అంత అని చెప్పి కళ్యాణ్ అన్నంతోని సరే అయితే ఆ గుడికి వచ్చేసేయండి, ఒక అరగంటలో పెళ్లి చేసేస్తాను అని చెప్పి ఇక పంతులు గారు బయలుదేరతారు. ఇక దాత్రి ఫోన్ అందరికీ చూపిస్తూ సడన్గా కొంచెం దూరంలో పంతులు గారు అలాగే కళ్యాణ్ని చూస్తుందనమాట. ఇక హిమ సరిగ్గా కనిపించదు. ఇక అక్కడ వాళ్ళు ఎవరు ఉన్నట్టున్నారు, వాళ్ళని కూడా అడుగుదాము అని చెప్పి దాత్రి కేదారు అటువైపుగా వస్తూ ఉంటే ఇక అప్పుడే ఒక అతను వెనక్కి పిలిచి, హలో ఇందాక ఫోటో చూపించారు కదా మళ్ళీ ఒకసారి చూపించరా అనగానే అప్పుడు దాత్రి మళ్ళీ ఫోన్ చూపిస్తూ ఉంటుంది. ఇక ఫోటో చూస్తూ ఉంటే ఎక్కడైనా చూసారా అని చెప్పి కేదార్ అంటూ ఉంటే, లేదండి సారీ, అంటే ఇందాక ఫోటో సరిగ్గా చూడలేదు, ఎక్కడో చూసినట్టుగా అనిపించింది, మళ్ళీ ఒకసారి చూస్తే గుర్తొస్తుంది కదా అని చెప్పి చూశాను, తెలీదండి సారీ అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇటు పక్క పంతులు గారితో మాట్లాడి ఇటువైపు తిరగగానే ఇక హిమ చూస్తుంది జగదాత్రిని. జగదాత్రి అక్క అంటే నేను ఇంట్లో కనిపించట్లేదని ఇంట్లో అందరికీ తెలిసిపోయినట్టుంది, అందుకే నన్ను వెతకడానికి వచ్చినట్టున్నారు, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి హిమ అనడంతో అప్పుడు కళ్యాణ్ నువ్వేమి ప్యానిక్ అవ్వకు, నేను చూసుకుంటాను అని చెప్పి కారు ఎక్కు, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దు వెళ్ళిపోదాము అని చెప్పి ఇక గబగబా కారు తీబోతూ ఉంటే హలో హలో అని చెప్పి ఇక దాత్రి వాళ్ళు అటువైపు వస్తారనమాట. ఇక కారులో ఎక్కి హిమ కూర్చుంటుంది కదా, దాత్రి అబ్జర్వ్ చేయదు హిమని.
దాత్రి అక్కడున్న కళ్యాణ్ని ఈ ఫోటోలో అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి చూడంగానే ఇక ఫోటోని కూడా సరిగ్గా చూడనమాట కళ్యాణ్, నాకేమీ తెలీదు అని చెప్పి ఇక గబగబా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అదేంటి ఫోటో కూడా సరిగ్గా చూడలేదు, ఏమీ తెలియదు, ఎవరు తెలియదు అని చెప్పి అలా వెళ్ళిపోయాడు అని చెప్పి కేదార్ అన్నంతోని అప్పుడు దాత్రి మొహంలో కంగారు, ఎక్కడ దొరికిపోతామో అన్న కంగారు కనిపించింది అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. కేదార్ అంటాడు, సర్లే వాడు ఏదో తప్పు చేస్తున్నట్టున్నాడు ఖచ్చితంగా, కార్ నెంబర్ అయితే గుర్తుందిగా అని చెప్పి అనగానే హా గుర్తుంది అని చెప్పి దాత్రి అంటుంది. సరే అయితే మనం హిమ వాళ్ళని పట్టుకొని తర్వాత వీడి సంగతి చూద్దాము అని చెప్పి కేదార్ అంటాడు. సరే అని చెప్పి ఇక మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఫోటో చూపించి దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. ఇక ఎవరిని అడిగినా కూడా తెలియదు తెలీదు అంటూ ఉంటే ఇక కేదార్ అంటాడు దాత్రితోని, ఈ హిమ ఎక్కడుందో కనిపించట్లేదు, ఎవరిని అడిగినా కూడా తెలియదు అంటున్నారు అని చెప్పి అన్నంతోని అప్పుడు దాత్రి అంటుంది, ఈ హిమ ఇక్కడే ఎక్కడో ఉంది, మన చుట్టుపక్కలే ఉంది అనిపిస్తుంది, కానీ మనమే కనిపెట్టలేకపోతున్నాము, కానీ ఖచ్చితంగా సిటీ దాటైతే వెళ్ళరు, ఇంత పెద్ద సిటీలో కనిపెట్టడం అన్నా కూడా కష్టమే, కానీ ఏదో రకం కనిపెట్టాలి, టైంకి తీసుకెళ్ళకపోతే ఘట్టమనేని కుటుంబం ఇప్పుడు దాకా ఏ మచ్చ లేదు, మన వల్ల మచ్చ పడుతుంది, ఇక దేవ అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది అని దాత్రి అంటూ ఉంటే ఇక అప్పుడే దాత్రికి ఫోన్ వస్తుందన్నమాట వాళ్ళ ఆఫీసర్ నుంచి. జై హింద్ సార్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటే, దాత్రి నువ్వు కనుక్కోమన్నట్టు అన్ని చెక్ పోస్ట్లో అలాగే చర్చిలో గుళ్ళో అన్ని దగ్గర చూసాము, ఎక్కడ కూడా వాళ్ళ పేరు రిజిస్టర్ అయ్యలేదంట అనగానే అయితే ఖచ్చితంగా సిటీలో ఉన్న టెంపుల్స్లోనే వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నట్టున్నారు, నేను చూస్తాలేండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది దాత్రి. దాత్రికి డౌట్ వస్తుంది, ఇందాక ఒక అతనితో మాట్లాడాను కదా, అతనినేమో హిమ బాయ్ ఫ్రెండ్, ఎందుకంటే తన మొహంలో చాలా కంగారు కనిపించింది, ఇక కారులో కూడా ఒక అమ్మాయి కూర్చుంది, ఆ అమ్మాయి హిమలాగే అనిపిస్తుంది అని చెప్పి కేదార్తో అంటుంది. ఇందాక కారులో కూర్చున్న అమ్మాయి హిమలాగా ఉంది కదా అనగానే ఏమో దాత్రి నేను అంత అబ్జర్వ్ చేయలేదు అని చెప్పి కేదార్ అంటాడు. అతని మొహంలో కంగారు కనిపించింది, ఇక ఏదో తప్పు చేయబోతున్నట్టు అనిపిస్తున్నట్టుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే అయి ఉంటారు అని చెప్పి అనగానే ఇప్పుడు ఏ గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారో తెలియదు కదా అని చెప్పి కేదార్ అంటూ ఉంటే ఈ లోపల ఎదురుగా ఒక పూజారి దేవుడి పాట పాడుకుంటూ వస్తూ ఉంటే ఇదిగో ఈ పూజారే మనల్ని అక్కడికి తీసుకెళ్తారు పద చెప్తాను అని చెప్పి దాత్రి కేదార్ని ఆ పూజారి దగ్గర తీసుకెళ్తుంది. పూజారి దాత్రి మెడలో మంగళసూత్రం గమనించి నీ మెడలో మంగళసూత్రం ఉంది కాబట్టి పెళ్ళైతే కాదు ఇంకేం ఫంక్షన్ అమ్మా అనగానే అది మాకు తెలిసిన వాళ్ళిద్దరూ ఇంట్లో లేచిపోయి పెళ్లి చేసుకుంటున్నారు, ఆ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అనగానే ఎందుకమ్మా స్నేహితులు దగ్గరుండి పెళ్లి చేస్తారు కానీ ఆపేదేంటి అని చెప్పి పూజారి అంటూ ఉంటే అది కాదు అంటే అమ్మాయి సిన్సియర్గా లవ్ చేసిన అబ్బాయిని, కానీ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, అబ్బాయి మంచివాడు కాదు, ఇక ఆస్తి కోసం ఇదంతా ట్రాప్ చేశాడు అబ్బాయి అని చెప్పి అన్నంతోని అవునా అయితే పెళ్లి ఎలాగైనా ఆపాలి, కానీ ఎలా ఆపుతామమ్మా, ఏ గుళ్ళో ఎక్కడ ఏంటనే తెలియదు కదా అని చెప్పి అనగానే ఆపేది మీరే అని చెప్పి దాత్రి అంటుంది. నేనా ఎలాగా అనగానే ఇక ఐడియా చెప్తుంది దాత్రి. ఇక ఫోన్లో ఉన్న ఫోటోని హిమ ఫోటో చూపిస్తూ ఆ పూజారి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాత్రి ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ అమ్మాయిని మీరు ఎక్కడ చూసినా కూడా వేరే అబ్బాయితో పెళ్లి చేసుకోబోతుంది, ఆ అబ్బాయి మంచివాడు కాదు, సో మన సర్కిల్లో అంతా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా పెళ్లి జరగకూడదు అని చెప్పి మిగతా పంతులు అందరికీ ఫార్వర్డ్ చేస్తాడనమాట ఆ వీడియోని. పూజారి అంటారు, అమ్మ పది నిమిషాల్లో ఆ అమ్మాయి అబ్బాయి ఎక్కడ పెళ్లి చేసుకుంటున్నారో మనకు తెలిసిపోతుంది అని చెప్పి అంటారు. చాలా thanks అండి అని చెప్పి దాత్రి అంటుంది.
పక్క తన ఫోన్లో రికార్డ్ చేస్తుంది అఖిలాండేశ్వరి ఇంట్లో ఇలాగా వాళ్ళ కాబోయే కోడలు లేచిపోయిందన్న వీడియోని ఫోన్లో ఉంటుంది కదా, ఇక ఫోన్లో ఫార్వర్డ్ చేయబోతూ ఉంటుంది ఎవరికో దివ్యాంక. అదే టైంకి కౌశికి వచ్చి ఫోన్ లాక్కుంటుంది. ఇక ఫోన్లో ఆ వీడియోని చూసి ఏంటి అసలు నువ్వు ఏం చేయబోతున్నావు, అఖిలాండేశ్వరి వాళ్ళ ఇంటి పరువు తీయబోతున్నావా అని చెప్పి అనగానే అది కాదు కౌశికి, వీడియో నా ఛానల్లో వేయబోతున్నాను, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి దివ్యాంక అంటూ ఉంటే డబ్బా అని చెప్పి కౌశికి అంటూ ఉంటే సర్లే ఈ వీడియో నీ ఛానల్లో వెయ్యి నా ఛానల్లో వేస్తాను అని ఇద్దరు ఛానల్స్ పేర్లు మారు మోగిపోతాయి, ఏమంటావు డీలా అని చెప్పి దివ్యాంక అంటూ ఉంటే ఇక కౌశికి కోపంతో చంప మీద కొడుతుంది. ఇక అప్పుడు దివ్యాంక ఏంటి అసలు ఈ కుటుంబానికి నష్టం జరిగితే నీకేంటి నొప్పి అని చెప్పి దివ్యాంక కౌశికిని అంటుంది. కౌశికి ఈ కుటుంబం కూడా నా కుటుంబం లాంటిదే, హిమ కూడా నా చెల్లి లాంటిదే, హిమ లాంటి చెల్లి నా ఇంట్లో కూడా ఉంది కాబట్టి పరువు పోతే ఎలా ఉంటుందో ఆ బాధ నాకు తెలుసు అని చెప్పి కౌశికి అంటుంది. చూడు మర్యాదగా నీ ఫోన్లో ఉన్న వీడియో డిలీట్ చేసి సైలెంట్గా కూర్చుంటే నీకు మంచిది, లేదంటే అఖిలాండేశ్వరి గారికి మొత్తం చెప్పేస్తాను అని చెప్పి కౌశికి అంటూ ఉంటే ఏంటి నీకేంటంత బాధ అనగానే నువ్వు ఇలా చెప్తే వినవు అని చెప్పి ఇక దివ్యాంక ఫోను కిందకి ఇసిరి కొట్టేస్తుంది. గో టు హెల్ అని చెప్పి ఇక కౌశికి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోగానే ఇక అప్పుడు దివ్యాంక నువ్వు ఇంత పని చేసావు కదా, ఇంతకింత అనుభవించేలా చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి దివ్యాంక కోపంగా అంటూ ఉంటుంది. మరోపక్క అలాగే హిమ గుడికి వచ్చేస్తారనమాట పెళ్లి చేసుకోవడానికి. ఇక హిమ టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి అడుగు దూరంలో మనకి తాలిబొట్టు కూడా ఉంది, ఇంకెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే నీకు జగదాత్రి అక్క గురించి తెలీదు, మా స్కూల్లో అక్క పేరు ఏంటి తెలుసా, చిరుత అని పిలుస్తారు, ఆవిడకన్నా కూడా ఆవిడ ఆలోచనలు పది రెట్లు వేగంగా ఉంటాయి, ఆవిడ మామూలుది కాదు, ఎక్కడున్నా సరే నించున్న చోటు నుంచి ఎవరినైనా పట్టుకోగలదు, అంత తెలివితేటలు ఉన్నాయి ఆ జగదాత్రి అక్కకి అని చెప్పి హిమ భయపడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు పంతులు గారు, ఇక మంత్ర మంత్రాలు చదివింది ఇంకా చాలే కానీ ముందు తాలిబొట్టు కట్టించేయండి అనగానే సర్లే మీ ఇష్ట ప్రకారమే ముందు కట్టించేసి తర్వాత మంత్రాలు చదువుతాను అని తాలిబొట్టు అబ్బాయికి చేతికి ఇస్తాడనమాట. ఇక మంత్రాలు చదువుతూ ఇదిగో అబ్బాయి నేను చెప్పినగానే ఈ తాళి కట్టేసేయి అని చెప్పి ఇక తాళి చేతికిస్తారు. సరే అని చెప్పి తాళి పట్టుకొని రెడీగా ఉంటాడు. ఈ లోపల ఆ పంతులు గారికి మెసేజ్ వస్తుందన్నమాట. ఆ వీడియోలో హిమ ఫోటో చూసి ఒక్క నిమిషం బాబు అప్పుడే తాళి కట్టకు ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫోన్ పట్టుకొని పక్కకు వచ్చి ఆ వీడియో మొత్తం వింటాడు. అమ్మ దొంగనా కొడకా, నువ్వు ఈ అమ్మాయిని మోసం చేయడానికి పెళ్లి చేసుకోవడానికి వచ్చావా, నీ పెళ్లి నేను చేస్తారా అని చెప్పి ఇక వెంటనే వాయిస్ మెసేజ్ పంపిస్తాడనమాట. ఈ ఇద్దరు నా దగ్గరికే వచ్చారు పెళ్లి చేయమని, ఇక్కడ దగ్గరే ఉన్న రామాలయంలో ఉన్నాము అని చెప్పి వాయిస్ మెసేజ్ పెడతాడు. ఇక దగ్గరికి వచ్చి ఏంటి పంతులు గారు తాళి కట్టొద్దన్నారు ఇప్పుడు కట్టేనా అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే రాహుకాలం వచ్చింది బాబు, ఒక్క కాసేపు ఆగండి, మీరు ఏ టైంలో పడితే ఆ టైంలో తాళి కట్టేస్తే ఇక అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోతుంది, కాసేపు ఆగండి అని చెప్పి ఆపుతూ ఉంటాడు. మరో పక్క జగదాత్రి దగ్గర ఉన్న పంతులు గారికి వాయిస్ మెసేజ్ వస్తుంది కదా, ఇక వాయిస్ మెసేజ్ విని ఇక్కడ దగ్గరలోనే రామాలయం టెంపుల్ ఉంది, స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోండి అనగానే చాలా thanks, మీ రుణం ఎప్పుడు తీర్చుకోలేము అనగానే పర్వాలేదమ్మా అని చెప్పి ఇక పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక జగ జగదాత్రి వాళ్ళు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇటు పక్క కళ్యాణ్ ఇప్పుడు గడియలు సరిగ్గా లేకపోతే ఏమి, నేను తాళి కట్టేస్తాను, ఏమైతే అది అవుతుంది అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే ఈ లోపల జగదాత్రి వాళ్ళు అక్కడికి వచ్చి చంపేస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తుంది.
కేదార్ అంటాడు, ఏంటి పెళ్లికి ముందే ఇలా దొరికిపోతారని అనుకోలేదు కదా మీరు అనగానే అప్పుడు హిమ, మేము మేజర్స్, మేము ఏమైనా చేసుకోగలము అనగానే ఇక జగదాత్రి చంప మీద కొడుతుంది. అసలు ఏంటి నువ్వు చేసిన పని ఏంటి? అక్కడ నీ వల్ల ఒక రెండు కుటుంబాలు తలదించుకొని ఉన్నాయి. అక్కడ ఘట్టమనేని అఖిలాండేశ్వరి గారు సమాధానం లేని ప్రశ్నలాగా పాపం తలదించుకొని ఉన్నారు. ఇక దేవ కూడా ఎంత అవమానం పడుతున్నాడు నీ వల్ల, అటు మీ నాన్న వాళ్ళు కూడా ఎంత కంగారు పడుతున్నారు అనగానే అప్పుడు హిమ, అది కాదక్క, మేమిద్దరం సిన్సియర్గా ప్రేమించుకున్నాము, ఇంట్లో మా ప్రేమ గురించి చెప్పాలని చాలా ట్రై చేశాము, కానీ ఎవరు కూడా వినే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు కనుక మేము పారిపోయి పెళ్లి చేసుకోకపోతే ఎప్పటికీ ఒక్కటి కాలేము అన్న ఇదిలో ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాము అక్క అనగానే ఇక అప్పుడు జగదాత్రి అంటుంది, చూడు ప్రేమ అంటే ధైర్యాన్ని ఇవ్వాలి కానీ ఇలా పిరికితనాన్ని ఇవ్వకూడదు, అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకోవాలి కానీ ఇది రైట్ పద్ధతి కాదు అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటుంది.